ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నూట ఇరవై ఏడవ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ వీక్షించారు. నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ ఆదివారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నూట ఇరవై ఏడవ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని పార్టీ తన ఎమ్మెల్యే క్యాంపు క్యాంపు కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆసక్తిగా వీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ మాట్లాడుతూ, ప్రధానమంత్రి ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమంలో దేశ అభివృద్ధి దిశగా తీసుకుంటున్న ప్రగతిశీల నిర్ణయాలను ప్రజలకు వివరించారు. ఐదు సంవత్సరాల తర్వాత భారత్ చైనా మధ్య విమాన సేవలు పునరుద్ధరించడం వాణిజ్యం, పర్యాటకం, ప్రజల మధ్య సంబంధాలకు కొత్త ఊపునిస్తుంది. ఇది ప్రపంచానికి భారత ఆర్థిక శక్తి, దౌత్య సమతుల్యతను చూపించే ఒక చిహ్నమని పేర్కొన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఆయన సేవలను స్మరించడం ప్రతి భారతీయుడికి గర్వకారణమన్నారు. పటేల్ నిర్మించిన ఐక్యత పునాదులు నేటి అభివృద్ధి భారతానికి బలమైన స్తంభాలుగా నిలిచాయన్నారు. రన్ ఫర్ యూనిటీ ద్వారా ఐక్యత, సమైక్యత, జాతీయ భావం మరింత బలపడుతుందని నమ్ముతున్నానని కొనియాడారు. ప్రధాని ప్రస్తావించిన జీఎస్టీ పొదుపు పండుగ మరియు వోకల్ ఫర్ లోకల్ కార్యక్రమాలు స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించే ప్రజా ఉద్యమాలుగా మారాయి. ఈ ఆలోచన దేశీయ వ్యాపారులకు కొత్త శక్తిని అందిస్తుందని తెలిపారు. ఛత్తీస్గఢ్లోని గార్బేజ్ కేఫ్ల వంటి వినూత్న పథకాలను మనం కూడా మన నగరాల్లో ప్రోత్సహించాలని పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూరం ద్వారా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో శాంతి మరియు అభివృద్ధి వాతావరణం నెలకొందని ప్రధాని పేర్కొనడం ఎంతో గర్వకారణమని ప్రధాని ప్రతి మన్ కీ బాత్ దేశ ప్రజల్లో జాతీయ భావం, సేవా స్ఫూర్తి, పర్యావరణ చైతన్యాన్ని పెంపొందిస్తుంది. ఆయన ఆలోచనలు సమాజంలో సానుకూల మార్పుకు దారి చూపుతున్నాయి. ప్రజలు ఆయన చెప్పిన స్వదేశీ, ఐక్యత మరియు సేవ అనే మూడు సూత్రాలను మన జీవన విధానంలో భాగం చేసుకోవాలని ఎమ్మెల్యే తెలిపారు.
ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో గత నెల నుండి మన పండుగలు వైభవంగా చేసుకోవడం జరిగింది. మన సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆలయాలలో సందర్శనలు, జిఎస్టి ద్వారా ఇంకా కొనుగోళ్ళు ఎక్కువ శాతం జరిగి ప్రజలందరూ కూడా జిఎస్టి తగ్గింపుతోటి సంతోషం ప్రకటించడం జరిగింది. దాంతోపాటు అనేక అంశాలు థర్టీ ఫస్ట్ అక్టోబర్ రోజున సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా దేశ ఐక్యత గురించి ముఖ్యంగా మనం ఈరోజు తెలంగాణలో మనము అప్పటి నిజాం ప్రభు నుండి ఆయన సంఖ్యల నుండి బయటపడ్డామంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ కేంద్ర హోంశాఖ మంత్రులు. అదేవిధంగా ఆయన జీవితం అంతా కూడా దేశం కోసం, దేశ ఐక్యత కోసం పనిచేసిన వ్యక్తి గురించి, అదేవిధంగా మన కాఫీ, ఇండియన్ కాఫీ గురించి దాంట్లో ముఖ్యంగా చెప్పడం జరిగింది. అనేక రాష్ట్రాలలో, ఈశాన్య రాష్ట్రాలు, దాంతోపాటు కేరళ, సౌత్ ఇండియాలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలలో రకరకాలైన కాఫీ.